Praise the Lord. Good morning అండి. అందరూ బాగున్నారా? రండి కలిసి దేవుని వాగ్దానం చదువుకుందాం. హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 6వ వచనం. విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టలైనట అసాధ్యము. దేవుని యొద్దకు వచ్చేవాడు ఉన్నాడనియు తను వెదుకు వారికి ఫలము దయచేయని నమ్మవలెను కదా. ప్రియులారా, దేవుని యొద్దకు వచ్చేవారు విశ్వాసంతో ఉండాలి. విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టలై ఉండుట చాలా అసాధ్యం. కాబట్టి యేసు ప్రభు దగ్గర మీరు ప్రార్థించేటప్పుడు విశ్వాసంతో ప్రార్థించాలి. కాబట్టి ఏ కార్యమైతే మీకు ఆగిపోయిందో, ఏ పనులైతే మీకు జరగలేదో ఆ కార్యాలు, ఆ పనులు జరగాలని విశ్వాసంతో ప్రార్థించండి. మీరు అనేక దినాల నుంచి అప్పుల బాధల్లో ఉన్నారా? విశ్వాసంతో ప్రార్థించండి, తప్పకుండా అప్పుల నుంచి విడిపిస్తారు. అనేక దినాల నుంచి మీ యొక్క జీవితంలో ఇదిగో దేవుని సన్నిధిలో ఇదిగో మీ పిల్లలు ఆత్మీయంగా ఎదగాలని ప్రార్థన చేస్తున్నారా? వారి కొరకు విశ్వాసంతో ప్రార్థించండి. లేదా నీ బిడ్డలకి ఉద్యోగం లేకుండా చదువుకొని ఖాళీగా ఉన్నారు, వారికి ఉద్యోగం రాలేదు, ఎంత ప్రయత్నించినా రాలేదు, కాబట్టి విశ్వాసంతో ప్రార్థించండి. కాబట్టి ఉదయకాలంన ఒకవేళ మీరు చేస్తున్న వ్యాపారము సఫలం కాలేదా, ఇదిగో ఫెయిల్యూర్ అవుతూనే ఉన్నారా, మీరు విశ్వాసం ఉంచండి. కాబట్టి విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టలుగా ఉండలేమండి. అనేక సంవత్సరాల నుంచి నీకు అనారోగ్యం ఉన్నదా? డాక్టర్ల ద్వారా ఎన్నోసార్లు చెప్పారా ఇంకా నువ్వు బ్రతకు అని. కాబట్టి ప్లేరా, దేవుని యొక్క నామములో విశ్వాసంతో ప్రార్థించండి. నీకున్న రోగాన్ని ఆయన తొలగిస్తారు. కాబట్టి ఉదయకాలన ప్రార్థన చేద్దాం. తండ్రి, నీకు వందనాలయ్యా. ఇదిగో వాగ్దానం ఉన్న బిడ్డలునైనా ఎవరైతే నా ప్రభా విరిగి నలిగిన హృదయంతో మనశ్శాంతి లేకుండా ఎంతోమంది ఆత్మహత్యలు చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నారో, ఇప్పుడే ఈ యొక్క యూట్యూబ్ ద్వారా వారి మనస్సాక్షిని శుద్ధీకరించండి. వారు చనిపోవాలన్న ఆలోచన తీసివేసి నీ నామంలోనే బ్రతికించమని ప్రార్థిస్తున్నాం. అనేక మంది నా ప్రభా దైవ సేవకులనైనా యొక్క కడవరి దినాల్లో నా ప్రభా వారి కుటుంబాలని, వారి పిల్లల్ని కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా దేశంలో తండ్రి ఎక్కడ చూసినా భయంకరమైన ఆయా సంఘటనలు జరుగుతున్నది నా ప్రభా. కాబట్టి ప్రతి ఒక్క బిడ్డనైనా యవనస్తుల్ని రక్షించండి అయినా దేవా. ప్రత్యేకించిన ప్రభా ఏ దినమునైనా ఎంతో మంది నా ప్రభా అయా ప్రయాణం చేస్తున్నారు నాన్న, దూర ప్రయాణం చేస్తున్నారు, వారందరికీ క్షేమం దయచండి. దూర దూర ప్రాంతంలో కువైట్, మస్కట్నైనా ఇంకా దుబాయ్ నైనా తెలుగు ప్రజలు ఎక్కడెక్కడ ఉన్నారో వారందరికీ మీరు తోడునయ్యా. ముఖ్యంగా వాగ్దానం వింటున్న బిడ్డల మీద నీ అభిషేకం కుమ్మరించన్న అయ్యా, నీ యొక్క అగ్ని అభిషేకంతో నింపమని ప్రార్థిస్తున్నాం. యేసు నామములో ప్రతి ఒక్కరిని బలపరచమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.